అందరికీ నమస్కారం. ఈరోజే సోమవతి అమావాస్య. అన్ని అమావాస్యల కంటే ఈ సోమవతి అమావాస్య చాలా శక్తివంతమైనది. ఎందుకంటే సోమవారం కలిసి వచ్చే అమావాస్యని సోమవతి అమావాస్య అని అంటాము. సోమవారం అంటే శివుడికి చాలా ఇష్టమైన రోజు కాబట్టి సోమవారం వచ్చే అమావాస్య చాలా శక్తివంతమైనది. ఈ సోమవతి అమావాస్య అంటే ఆ పరమేశ్వరునికి చాలా ప్రీతికరమైనది. కాబట్టి ఈ సోమవారం రోజున ప్రతి ఒక్కరూ ఇంట్లో పూజ చేసుకోవడానికి ప్రయత్నించండి. ఈ రోజు చేసే శివ పూజల వల్ల మీ ఇంటికి అఖండ రాజయోగం ప్రాప్తిస్తుంది. మీ ఇంటిపై శివుడి ఆశీర్వాదం ఉంటుంది. ఈశాన్య మూలన ఈశ్వరుని దిశగా పరిగణిస్తారు కాబట్టి ఈ అమావాస్య రోజున సాయంత్రం సమయంలో మీ ఇంట్లో ఉన్న ఈశాన్య దిశలో ఆవు నెయ్యితో ఒక దీపాన్ని వెలిగించండి. ఇలా చేయడం వల్ల ముక్కోటి దేవతలు సంతోషిస్తారట. ముఖ్యంగా ఈ సోమవతి అమావాస్య రోజున ఆ పరమేశ్వరుడు ముక్కోటి దేవతలతో కలిసి శివాలయంలో నివసిస్తాడట. కాబట్టి ఇంత పవిత్రమైన రోజున శివాలయానికి వెళ్ళి శివునికి అభిషేకం చేయిస్తే కోటి రెట్ల పుణ్యఫలం లభిస్తుంది. డబ్బు సమస్యలతో ఇబ్బంది పడేవారు ఈ అమావాస్య నాడు చెరుకు రసంతో శివునికి అభిషేకం చేస్తే మంచి ఫలితం లభిస్తుంది. ఆవు పాలతో అభిషేకం చేస్తే మీ ఇంట్లో కష్టాలు లేకుండా ఎప్పుడు సుఖ సంతోషాలే ఉంటాయి. సంవత్సరానికి ఒక్కసారి వచ్చే ఈ సోమవతి అమావాస్య రోజున కొన్ని పనులు చేయడం వలన జన్మ జన్మల దారిద్ర్యాలన్నీ తొలగిపోయి అఖండ ఐశ్వర్యం ప్రాప్తిస్తుందని, అన్ని కష్టాల నుండి బయటపడవచ్చని పండితులు చెప్తున్నారు. ఈ సోమవతి అమావాస్య రోజున మీరు చేసే ప్రతి పనిలో జాగ్రత్త వహించడం చాలా ముఖ్యం. ఈ సోమవతి అమావాస్య రోజున ప్రతి ఒక్కరూ ఉప్పుతో దిష్టి తీసుకోవాలి. అమావాస్య రోజున దిష్టి తీసుకుంటే మీపై ఉన్న చెడు దృష్టి అంతా తొలగిపోతుంది. జాతక దోషాలు ఏవైనా ఉన్నా కూడా తొలగిపోతాయి. ఈ అమావాస్య నాడు తలకి నూనె అస్సలు పెట్టుకోకూడదు. అమావాస్య నాడు మాంసం అస్సలు తినకూడదు. ఈ రోజున మాంసం తింటే అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి. అలాగే బియ్యం, కందిపప్పు, రాళ్ళుప్పు, గోధుమలు ఏవి కూడా కొనకూడదు. ఈ అమావాస్య రోజు ఆవుకి బెల్లం తినిపిస్తే చాలా మంచిది. ఈ రోజు కొత్త బట్టలు వేసుకోవడం కానీ కొత్త పనులు ప్రారంభించడం కానీ చేయకూడదు. ఈ రోజున ఎక్కువ దుష్టశక్తులు సంచరిస్తూ ఉంటాయి కాబట్టి అమావాస్య సాయంత్రం సమయంలో చిన్న పిల్లలను బయటికి తీసుకురాకండి. రోజు చీమలకు పంచదార ఆహారంగా వేయండి. ఇలా చేస్తే మీ పూర్వీకుల ఆశీర్వాదం మీ ఇంటిపై ఎప్పుడూ ఉంటుంది. ఈ రోజనే కాకుండా చీమలకు ఆహారం రోజు వేయడం కూడా చాలా మంచిది. ఈరోజు గోళ్ళు కత్తిరించుకోవడం కానీ జుట్టు కత్తిరించుకోవడం కానీ చేయకూడదు. అలాగే తులసి దళాన్ని తెంచకూడదు. అమావాస్య నాడు దేవుని పటాలను శుభ్రం చేయకూడదు. రావి చెట్టుకి ప్రదక్షిణ చేస్తే కూడా ఈ రోజున చాలా మంచిది. ఇలా చేస్తే మీ కుటుంబంలో ఎలాంటి సమస్యలు ఉన్నా తొలగిపోతాయి. ఈ రోజు పేదలకు దానం చేస్తే కూడా చాలా మంచిది. ఈ రోజు చేసే ఏ చిన్న దానమైనా సరే కోటి రెట్ల పుణ్యఫలాన్ని పొందవచ్చు. మీకు ఏవి చేయడం కుదరకపోయినా శివాలయం వెళ్ళి శివుణ్ణి ఒక్కసారి దర్శనం చేసుకుంటే చాలా మంచిది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయడం మర్చిపోవద్దు. ఎందుకంటే మీరు ఒక్క లైక్ చేయడం వల్ల చాలా మందికి ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో కూడా షేర్ చేయండి. నా వీడియో మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.